1200 అంటే 100 కిట్లు ప్రిపేర్ చేయాలంటే దాదాపు 1,20,000 అవుతుంది సార్. అందువల్లనే సార్ డిఆర్డిఏ ఏపీఎంస్ మా డిఏఓ సార్ కూడా కన్వర్షన్ కోసం కూడా ఎన్పిఎం షాప్స్ ఇప్పటికీ ప్రతి డివిజన్లో కూడా, ప్రతి ఏడిఏ డివిజన్లో కూడా రెండు షాప్స్ అయితే కనుక పెద్ద పెద్దగా పెట్టున్నారు సార్. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇప్పించినాం సార్ స్టేట్ లెవెల్లో. సో అట్లనే మినీ ఎన్పిఎం షాప్స్ కూడా L2లు L3లు పెట్టాలని చెప్పి నేను కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేస్తున్నాను సార్. అది కూడా నడుస్తుంది సార్. సార్, ఇకపోతే third point sir, 365 days green.
RSK staff మీదే ఇది? Okay.
Farm mechanisation.
Consumer preferred paddy varieties. So ఈ మీద ఒక స్లైడ్తోనే అయిపోయిందా? Distribution.
Sir, target distribution.
Sanction of implements.
Yes sir.
లేకుండా ఉన్నప్పుడు మీరు మీ కేపీఐస్ మీద ఆల్వేస్ దృష్టి పెట్టుకొని, ఎలా అయితే ఒక క్లవర్ స్టూడెంట్ లేదా ఒక నంబర్ వన్ స్టూడెంట్ ఎట్లా అయితే వాడు థరోగా ఉంటాడో.